సోమవారం పుట్టినవారు ఆకర్షణీయంగా ఉంటారు, ఇతరులను సంతోషంగా ఉంచుతారు. జ్యోతిషశాస్త్రంలో వ్యక్తి పుట్టిన రోజు, నక్షత్రం, పుట్టిన తేదీతో సహా అనేక ప్రత్యేక విషయాల ద్వారా ఆ వ్యక్తి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను అంచనా వేయవచ్చు. వ్యక్తి ప్రవర్తన, నడవడిక అనేక విషయాలు దీని ద్వారా తెలుస్తాయని నమ్ముతారు. వ్యక్తులు జన్మించిన రోజు ప్రకారం ఒక వ్యక్తి స్వభావం, వ్యక్తిత్వంపై లోతైన ప్రభావం చూపుతుందని నమ్ముతారు. భవిష్యత్ గురించి తెలుసుకునేందుకు జ్యోతిష్య శాస్త్రం ఉపయోగపడుతుంది. జ్యోతిష శాస్త్రంలో సోమవారం జన్మించిన వారిని చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వారి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ వారి సానుకూల ఆలోచనల వల్ల ప్రభావితమవుతారు. సోమవారం పుట్టిన వారి గుణగణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సోమవారం జన్మించిన వ్యక్తుల లక్షణాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం నాడు జన్మించిన వారికి శివుడి ఆశీస్సులు ఉంటాయని అంటారు. అమాయకంగా, సాదాసీదాగా ఉంటారు. ఉల్లాసమైన స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల వారు ప్రతి పరిస్థితికి సులభంగా అనుగుణంగా ఉంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయంగా, ఇతరులతో చాలా మర్యాదగా ఉంటారని నమ్ముతారు. వీరు ఎవరితోనూ వాదించడానికి అస్సలు ఇష్టపడరు. చాలా ప్రశాంత స్వభావం కలిగి ఉంటారు. సోమవారం జన్మించిన వారు కూడా తమ కెరీర్లో గొప్ప విజయాలు సాధిస్తారు. వారు ప్రతి రంగంలో అపారమైన విజయాన్ని పొందుతారు. సమాజంలో చాలా గౌరవం పొందుతారు. సోమవారం జన్మించిన వారు ఓపెన్ మైండెడ్ గా ఉంటారని, జీవితంలో ఎలాంటి పరిమితిని ఇష్టపడరని, వైవాహిక జీవితంలో నిరాశను ఎదుర్కోవాల్సి ఉంటుందని చెబుతారు. అలాగే వారు ప్రజలతో చాలా బాగా జీవిస్తారు. వారు తమ తల్లిదండ్రులకు ప్రియమైన వారు. ఈ రోజు పుట్టిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలుస్తారు. అందరినీ తమ వైపుకు తిప్పేసుకుంటారు. సోమవారం శివుడికి మాత్రమే కాదు, చంద్రుడికి ఇష్టమైన రోజు. చంద్రుడు మనస్సు, భావోద్వేగాలను నియంత్రిస్తాడని చెబుతారు. పాజిటివ్ ఆలోచనలు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ సంతోషంగా ఉంటూ ఎదుటివారిని సంతోషంగా ఉంచుతారు. ప్రశాంతంగా జీవితం గడిపేందుకు ఇష్టపడతారు. ఒక్కోసారి వీరి బలహీనమైన మనసు ఇబ్బంది పెడుతుంది. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. కరుణా స్వభావం ఎక్కువ. వినయపూర్వకంగా ప్రవర్తిస్తారు. తమ భావాలకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. కుటుంబానికి, స్నేహానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా పని నచ్చకపోతే ఎంతమంది చెప్పినా కూడా చేసేందుకు ఇష్టపడరు. నమ్మిందే చేస్తారు. వాక్చాతుర్యం వారికి ఉన్న సహజ లక్షణం.
డబ్బు మనుషులు అసలు కాదు. ఏదైనా పనిలో ఆర్థిక లాభం కంటే మానసిక ఆనందాన్ని ఎక్కువగా చూసుకుంటారు. సమయపాలనకు ప్రాధాన్యత ఇస్తారు. వ్యాపారంలో రాణిస్తారు. మనోభావాలు దెబ్బతింటే అసలు తట్టుకోలేరు. అబద్ధాలు అసలు సహించలేరు. కుటుంబ బంధాలకు అధిక విలువ ఇస్తారు. భాగస్వాముల పట్ల చాలా శ్రద్ధగా ఉంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.